Audio Jungle.
Nammika Ruchi chanalకి స్వాగతం అండి. కొత్తిమీర టమాటా పచ్చడి చాలా సూపర్గా ఉంటుందండి. ఈ గింజలు వేసి చేస్తే పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు ఇలా చేస్తున్నారంటే చాలా బాగుంటుంది. ఒక్క ముద్ద కూడా మిగల్చరండి, అంత బాగుంటుంది. దీనికి నేను 4 టమాటాలు తీసుకున్నాను, పెద్ద సైజు టమాటాలు. 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, 2 ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే చింతపండు కొద్దిగా. పచ్చళ్ళు ఇష్టపడేవాళ్ళు ఈ చల్లటి వాతావరణంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. స్టవ్ పై బండి పెట్టి పల్లీలు ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలండి. తీసుకుని ఇప్పుడు అదే బండిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేయించుకోవాలండి. మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపలికంటూ ఫ్రై అవుతాయండి. దాంట్లోనే ఫ్రై అయ్యాక అందుట్లో 4 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. బాగా మెత్తగా స్మాష్ అయిపోతాయి, అందుట్లోనే లోపలికంటా ఉడుకుతాయండి టమాటోలు. మీడియం ఫ్లేమ్లోనూ ఉంచుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ పల్లీలు ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. పొట్టు ఏం తీయక్కర్లేదండి, పొట్టు కూడా చాలా మంచిది, పొట్టులో ఫైబర్ ఉంటుంది. ఇప్పుడు టమాటోలు మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందుట్లో కొత్తిమీర నీట్గా 2-3 సార్లు బాగా కడిగేసి సాల్ట్ వేసి కడుక్కోవాలండి. వాటర్లో సాల్ట్ వేసి కడుక్కోవాలి. కడిగేసి ఇప్పుడు ఎలా అయితే టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు పచ్చిమిర్చి వేగుతూ ఉండగా అందుట్లో కొత్తిమీర వేసేసుకోవాలండి. వేసి ఇలా సిమ్లో ఉండగానే మీడియం ఫ్లేమ్లో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి స్టవ్. ఇలా వేసేసి దీనిపై మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుని అలా ఫ్రై చేసుకోవాలండి. చెక్ చేసుకుంటూ ఉండాలి. నీరు వచ్చేస్తుందండి బయటికి. టమాటాల్లో నీరు, కొత్తిమీరలో వాటర్ బయటకు వస్తుంది. ఇలా కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. వేసుకుని అందుట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర టమాటో పచ్చడి సూపర్గా ఉంటుందండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకున్నామంటే ఒక ముద్ద తినే బదులు 4 ముద్దలు తింటాము, అంత బాగుంటుంది. తిని కొద్దీ తినబుద్ధి అవుతుందండి ఈ పచ్చడి.
కారం కారంగా పుల్ల పుల్లగా టమాటో అలాగే కొత్తిమీర ఫ్లేవర్తో అదిరిపోతుందండి ఈ పచ్చడి అయితే. ఇడ్లీ, దోశ, రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. మనం రైస్లో అయితే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే అబ్బా సూపర్గా ఉంటుందండి, అమృతంలా ఉంటుంది, అంత బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా నీరంతా దగ్గర పడేంత వరకు ఐలో పెట్టేసుకోవచ్చండి. లాస్ట్ టైంలో అయితే ఐలో పెట్టేసుకుని ఇలా నీరంతా దగ్గర పడేంత వరకు హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అందుట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. సాల్ట్ ఆల్రెడీ వేసాము. సాల్ట్ వేసిన వల్ల ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. పసుపు కూడా చాలా మంచిదండి. చాలామంది పసుపు తక్కువ వాడతారండి. పసుపు ఎక్కువ వాడితేనే చాలా మంచిది. సీజన్ మార్పులో వచ్చే అనారోగ్యాలు రాకుండా ఉంటాయండి. జలుబు, దగ్గు ఇటువంటివి తొందరగా రావండి పసుపు ఎక్కువ వాడామంటే. ఈ చల్లటి వాతావరణంలో మనం పసుపు కొంచెం మిల్క్లో వేసుకుని కూడా తాగొచ్చండి. పాలలో పసుపు వేసుకుని తాగితే తొందరగా జలుబు తగ్గుతుందండి. పసుపు అయితే చాలా మంచిది, యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి మనకి ఒంటికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా పసుపు ఎక్కువ వాడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నీరంతా ఎగిరిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇక చల్లారి పెట్టుకోవాలి. ఇంకా చల్లారి పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ప్లేట్లో వేసేసి చల్లారి పెట్టుకోవాలి. తొందరగా చల్లారుతుందండి. ఇలా ప్లేట్లో వేసామంటే తొందరగా చల్లారిపోతుంది. కొత్తిమీర కూడా చాలా మంచిదండి. కొత్తిమీర తినడం వల్ల కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కొత్తిమీర కూడా ప్రతిరోజు తినటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మనం పల్లీల పౌడర్లో ఇది వేసేసుకుని, ఈ మిశ్రమం వేసేసుకుని ఇదంతా మొత్తం ఇందులో వేసేసుకుని ఎల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేసేసి ఇలా బాగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా ఆడకూడదు, జస్ట్ 2-3 సార్లు పలిపించుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసి గుమగుమలాడిపోతూ ఉందండి ఫ్లేవరు, కొత్తిమీర టమాటో ఫ్లేవరు. దీనికి తిరగమాత వేసుకుందాము. బాండి పెట్టి ఆయిల్ వేసి జస్ట్ జీలకర్ర, ఎండుమిర్చి అంతే వేసుకోవాలండి. ఎక్కువ తాలింపు సామాను ఏం అవసరం లేదు. కొద్దిగా కరివేపాకు రొబ్బ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. స్టీల్ మూకుళ్ళు తొందరగా మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు పచ్చట్లు వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలండి. తిరగమూత వేయగానే రూమ్ అంతా గుమగుమలాడిపోతుంది, అంత బాగుందండి స్మెల్, అదిరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, అమృతంలా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. బయటేమో చల్లగా, లోపలేమో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పూస పూసగా నెయ్యి వేసుకుని చట్నీ వేసుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇంతవరకు చూసిన ఫ్రెండ్స్ అందరికీ మనసు మనసు పేరు చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు చేద్దామా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టయితే ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you friends, thank you so much. సూపర్గా ఉందండి. Thank you.